నిత్యనిష్ఠులు శిష్యులను చూచి, నాయనలారా, మనం ఇప్పుడు పతంజలి మహర్షి గారి యోగ సూత్రాల్లో సమాధి పాదంలో నాలుగో సూత్రం గురించి తెలుసుకుందాం. అందుకు ముందుగా ఇదివరకు చెప్పుకున్న సూత్రము తదా ద్రష్టు స్వరూపేణావస్థానం అంటే సాక్షి అయినటువంటి పురుషుడు ఆత్మస్వరూపుడు తాను నిజస్థితిలో నెలకొంటే, నిజస్థితిలో ఉండడం అంటే తన రూపంలో తాను ఉండడం అని. తన రూపంలో తాను ఎప్పుడు ఉంటాడు? చిత్తవృత్తులు మొత్తం పూర్తిగా అణగారిపోయినప్పుడు మాత్రమే ఆత్మ యొక్క స్వరూపం కనబడుతుంది. నీటి పై భాగం ఏ విధంగా నిశ్చలంగా ఉంటే అడుగు భాగం చూడగలమో అదేలాగా ఈ చిత్తం అనేటువంటి తనలో జరిగేటటువంటి చర్యకు ప్రతిచర్యలు ఆగిపోతే అప్పుడు ఆత్మ సందర్శనం అవుతుంది అని తెలుసుకున్నాం. అయితే చిత్తము తన ఇష్టమ రీతిలో ప్రయాణం చేసి అనేక రకాలైనటువంటి వ్యామోహాలకు గురి అవుతూ ఉంటే చిత్తము కూడా దానిని భరించాల్సి వస్తుంది. అంటే ఇవి చేసే కర్మలన్నీ కూడా చిత్తానికి ఆపాదించబడతాయి కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం నాలుగవ సూత్రం ఏమిటో తెలుసుకుందాం. సమాధి పాదం నాలుగవ సూత్రం వృత్తి సారూప్య మిత్రత్ర. వృత్తి సారూప్య మిత్రత్ర అంటే చిత్తములో ఉన్నటువంటి దాని యొక్క స్వగుణాలు, ఇంద్రియాలు పనిచేయడం, మనసు దానిని చలించడం, అహం దానిని స్పందించడం, బుద్ధి చెప్పినా వినకుండా వ్యామోహాల వెంట పరిగెత్తడం అనేది చిత్తం యొక్క వ్యాపారాలు. మనం తర్వాత సూత్రంలో తెలుసుకోవచ్చు చిత్తానికి ఎటువంటి వ్యాపారాలు ఉన్నాయో, అవి ఏ విధంగా ప్రవర్తిస్తుందో. ఇప్పుడు పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, చిత్తము అనేటటువంటిది తన ఇచ్ఛారీతిలో ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే కోరికల వలలో చిక్కుకొని అనేక రకాలైన కోరికలను కోరుకుంటూ ధర్మ విరుద్ధంగా విపరీతమైన ధోరణిలో వెళ్ళిపోతూ ఇంద్రియాల మాటలంతా ఇంటూ మనస్సు ప్రవర్తించడం. ఈ కలియుగంలో సగం ప్రారంభంలోనే ఈ యొక్క ప్రభావం అతి భయంకరంగా ఉంటుందని మా గురువులు తెలియజేశారు. ధర్మహింసకు బదులు అధర్మహింస చేస్తారు. హింసో పరమధర్మ అనే సూత్రానికి నీళ్లు వదిలేస్తారు. పూర్వం రాక్షసులు ఏ విధంగా సాధువులను సన్యాసులను హింసిస్తూ ఉన్నారో ఆ విధంగా ఈ కలికాలంలో ప్రవర్తిస్తారు. అధికారం కోసం పాకులాడి అటు అధికారాన్ని అడ్డదారుల్లో అనేక విధాల కుట్ర కోణాలతో రాజ్యాన్ని చేజిక్కించుకునే రాజులు ప్రజల యొక్క కష్టసుఖాలు ఏం పట్టించుకుంటారు అంటే అది మనం గ్రహించాలి. చర్య అంటే ఏమి? ధర్మాన్ని అనుసరించాల్సిన వ్యక్తులు అధర్మ రీతిలో వెళుతూ ఉంటే దానికి జరిగేటటువంటి ప్రతిఫలాలనే వృత్తి సారూప్య మిత్రత్ర అంటాం. ఉదాహరణకు ఒక అధికారి రాజుగారి సభలో ఉన్నటువంటి ఒక ఉన్నత అధికారి స్వలాభాపేక్ష కోసం వ్యక్తులను పీడిస్తూ ఉండడం వలన పీడించడం అనేది చర్య అవుతుంది.
ఆ అధికారి తన నికృష్ట బలం యొక్క రీతిలోకి వెళ్ళిపోయాడు. ప్రవృత్తినే ప్రధానంగా తీసుకున్నాడు. స్వలాభం కోసం సామాన్యులను హింసించారు. ఆ హింసించడం మొదలు పెట్టడం అనేదే ప్రవృత్తి. ఇతను హింసాయుతంగా మారిపోవడం వలన ప్రజలు బాధపడతారు. బాధపడడం అనేది ఆ యొక్క కర్మకు ప్రతిఫలం. బాధపడుతున్న వారు కూడా ఏ విధంగా మారుతారు అంటే వారి చర్యలకు తాము కూడా తమ స్వచ్ఛతను కోల్పోయి బాధ అనే దాంతో ఏకమైపోతారు. ఏమవుతుంది? ఏకమైపోతుంది. అంటే బాధతో ఏకమైపోతుంది. అందువలనే బాధ అనేటువంటి ఒక రూపం ప్రతిఫలం అక్కడ కనబడుతుంది. మరొక ఉదాహరణ చూద్దాం. నేను నడుచుకుంటూ వెళుతూ ఉంటాను ఒక దారిలో. పొరపాటున నేను ఎవరికో నా చేయి తగిలింది అనుకుందాం. పొరపాటు అవతలి వ్యక్తి దానిని చాలా ఉధృతిగా తీసుకొని బుద్ధి లేదా నీకు అది లేదా అని నోటికొచ్చినట్టు మాట్లాడాడు అనుకో, అతను కోపంతో మమేకమయ్యపోయాడు. కోపం అనే దాంతో కలిసిపోయింది అతని యొక్క చిత్తము. చిత్తము కోపంతో ఊగిపోతూ ఉంది. అంటే చిత్తమే కోపం యొక్క స్వరూపాన్ని అంటిపెట్టుకుంది. అందుకని అతని అతని నోటి నుండి అలాంటి మాటలు వస్తాయి. ఆ మాటలు విన్న నేనేం చేస్తాను? లోపల బాధ అనే దాంతో ఎక్కువగా మమేకమైపోతా. అంటే నా చిత్తము బాధ అనే దాంతో ఏకమైపోయి నేనే బాధ అన్నట్టుగా మారిపోతాను. ఎందుకు అంటే ఆత్మస్థితిలో లేనప్పుడు మా చిత్తము అనేది తన ఇంద్రియాలచే ప్రభావితం చేయబడి అహంతో అహంకరించి చేయరాని పనులు చేస్తూ అదే ధర్మం అనుకోవడం అది అజ్ఞానం, ప్రవృత్తి అంటారు దాన్ని. అంటే దాన్ని నికృష్ట బలం అని మనం చెప్పుకోవచ్చు. అంటే చర్యకు ప్రతిచర్య జరగడం. ఆత్మైక స్థితిలో ఉండిపోయినా మనకు వారు ఏం చెప్తున్నా ఏం తిడుతున్నా అది మనకు తెలియదు. అంటే ఆత్మతో లేనిపై అయిపోయింది చిత్తం. చిత్తము ఆత్మస్వరూపాన్ని విడిచిపెట్టినప్పుడు వెంటనే ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. ధర్మాన్ని అధర్మంగా, నీతిని అవనీతిగా, దుర్మార్గపు కార్యక్రమాలను తమ మంచి కార్యక్రమాలుగా చెప్పుకొని తిరుగుతూ ఉండేవారు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళదంతా కూడా ప్రవృత్తి. ఈ ప్రవృత్తి దేని కిందకి వస్తుందంటే నికృష్ట బలం అని చెప్పబడుతుంది. అంటే వీరు ఇక్కడ నికృష్ట బలంతో మమేకమైపోయారు. కావాల్సిందేమిటి? ఉత్కృష్ట బలం కావాలి. ఉత్కృష్ట బలం అంటే ఏంటో మనం ఇదివరకే తెలుసుకున్నాం. మనలో కోపము, ఆవేశము, అహంకారము, భయము, ఆవేదన, ఆందోళన ఇవన్నీ ఎప్పుడు ప్రబలుతుంది? అభద్రతాభావం కలిగినప్పుడు. అయితే ప్రశాంత చిత్తుడు, చిత్తుడు అంటే ఎవరు? ఉత్కృష్ట బలం కలిగినవాడు. తాను ఎదుటివారి చర్యలకు ప్రతిస్పందించక చిరునవ్వుతో అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది అది నిజమైనటువంటి బలం, నిజమైనటువంటి గుణం. అప్పుడు అతను ఆత్మస్థితిలో ఉన్నాడు. యోగశాస్త్రం అంతా ఇదే తెలుపుతుంది చెప్పి సత్యనిష్ఠుడు మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నాయని అడిగాడు. గురువుగారు, కలియుగంలో మానవులు ఇలాంటి స్వభావం ఎందుకు కలిగి ఉంటారు అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠులు చిరునవ్వు నవ్వి, నాయనలారా, ఇది కలియుగ ప్రభావం. అంటే త్రేతాయుగంలో కృతయుగంలో రాక్షసులుగా ఉన్నటువంటి వారందరూ కూడా పరమాత్మ అవతారాలు ధరించి వారిని సంహరించేశాడు. అయితే వారి యొక్క ఆత్మలన్నీ కూడా శరీరాన్ని కోరుకోవడం వలన వారి కోరికను అనుసరించి మానవులుగా పుట్టించారు కలియుగంలో. అంటే రాక్షస ప్రవృత్తిని ప్రదర్శించే వారందరూ కూడా కలియుగంలో రాక్షస జన్మ నుంచి వచ్చిన వారే అని మనం గ్రహించాలి. మనం కొన్ని చూద్దాం. ఎవడైనా గాండ్రిస్తూ ఉంటే ఏమిరా పులిలా గాండ్రిస్తున్నావే అంటారు. ఎవడైనా ఓండ్ర పెడుతుంటే ఇలా గాడిదలాగా ఓండ్ర పెడుతున్నావు అంటారు. కుక్కలా ప్రవర్తిస్తే భౌభూ అని మొరగడం తప్ప నీకేం రాదా అంటారు. సింహం లాంటి ఉన్నత పనులు చేస్తే ఆహ్ సింహస్వరూపుడితను, సింహబలుడు అంటారు. జంతువులతో పోల్చడం దేనికి అంటే వారు గత జన్మలో అనుభవించినటువంటి సంస్కారాలు ఈ జన్మలో కూడా కొద్దిగా ప్రస్ఫుటమవుతూ ఉంటాయి. కనుకనే వారు అటువంటి స్థితిని ఏకాగ్రత పొందుతారు. దానికి ప్రతిఫలం వారే అనుభవిస్తారు. ఎట్లా అనుభవిస్తారంటే రాబోయే భవిష్యత్తు జీవితం అంతా కూడా చివరిలో ఈ పాపాల ఫలితం అనుభవి అనుభవించాల్సి వచ్చినదే, ఖచ్చితంగా తప్పదు అనేటటువంటిది మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తారు. దాన్నే మన వివేకానంద స్వామి కూడా స్పష్టం చేస్తారు. ఉదాహరణగా కొన్ని తెలుపుతారు. కొందరు మహాత్ములుగా పుట్టడం, మహాకార్యాలు చేయడం, జ్ఞాన ప్రబోధాలు చేయడం, జ్ఞానవంతులుగా మారడం కొందరికే సాధ్యమవుతుంది. పుట్టిన ప్రతి వారికి కావడం లేదు. ఎందుకు అంటే అది పూర్వజన్మ సంస్కారం అని చెప్పబడుతుంది. కొందరు ఇలా దుష్ట స్వభావంతో, దుష్ట ప్రవర్తనతో ప్రజాపీడితులుగా మారుతారు. దానికి కారణం ఏమంటే వారు గత జన్మల సంస్కారాలు ఈ జన్మలో ప్ర ప్రవేశపెట్టుకుని అలా జీవించడం మొదలు పెడతారు. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తారు పతంజలి మహర్షి. పతంజలి మహర్షి కాదు, మన యొక్క హిందూ ధార్మిక జ్ఞానమంతా కూడా తెలిపేది కర్మ పునర్జన్మ సిద్ధాంతం మీదనే ఆధారపడి ఉంది. అలాంటి వారు నికృష్ట నీచమైన జన్మలు ఎత్తి నశించాలిపోతారు అని తెలియజేస్తుంది మన శాస్త్రాలు అని చెప్పి సత్యనిష్ట గురు నాయన ఈ రోజుకి ఈ యొక్క చర్చ చాలు, కాసింత విశ్రాంతి తీసుకుని తర్వాత ప్రారంభిద్దాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.